హలో అందరికీ, ఈరోజు నేను ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈమె అందరికీ తెలిసిన వ్యక్తే, పెరుగు పచ్చడి అంటారు. ఈమె పేరు అసలు పేరు సుప్రియాంక. ఆమె అసలు సుప్రియాంక కాదు, ఆమె పేరు అసలు అబీదా. ఆమె ముస్లిం కుటుంబంలో ముస్లిం తల్లిదండ్రులకి పుట్టిన వ్యక్తి. విజయవాడలో ఒక ముస్లిం ఫ్యామిలీలో జన్మించిందనమాట. ఈమె ముస్లిం తల్లిదండ్రులకి జన్మించింది అబేదా. అబేదాని ఏం చేశారంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏమని ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చి పెళ్లి చేశారు. చాలా పూర్ ఫ్యామిలీ అనమాట. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే అబేదాని ఒక ఆటో డ్రైవర్కి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే ఆ ఆటో డ్రైవర్ బాగా తాగడం, ఈమెను కొట్టడం, ఇంకా కష్టాలు బాగానే అనుభవించింది అక్కడ. అంటే లైఫ్ అక్కడ బాగానే చూసింది. ఆమె లైఫ్ ఏదో హ్యాపీ లైఫ్ ఏమీ కాదు. సరే, తర్వాత ఆమె తర్వాత ఆయన ఆ ఆటో డ్రైవరు ఆమె భర్త ఈ అబేద అంటే ఈ ప్రియాంక పెరుగు పచ్చడి ఈమె ఈమె భర్త ఆయన తాగి తాగి ఇంకా ఆయన చనిపోయాడు. చనిపోయేటప్పటికి ఆ పెండి ద్వారా ఆమెకి ఒక ఈ అమ్మాయి పెద్ద కూతురు అనమాట. అబేదాకి ఆటో డ్రైవర్కి పుట్టిన కూతురు ఆమె. అయితే తర్వాత ఏం చేసింది ఈమె, నిదానంగా ఒక కాలేజీలో పనిచేసే లెక్చరర్ని అని చూసి ఇంకా మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం లవ్ అయ్యిందో ఏమయ్యిందో అతన్ని పెళ్లి చేసుకుంది. ఈ అతన్ని పెళ్లి చేసుకున్నాక ఈ అమ్మాయిని తీసుకుపోయి ఈమె మరి వాళ్ళ వాళ్ళ ఇండ్లల్లో పెట్టింది, వాళ్ళ హాస్టల్లో ఎక్కడనో పెట్టిందో మరి వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గరనో ఏమో పెట్టింది. నాకు పిల్లలు లేరు అనుకుంటేనే వచ్చింది, పెళ్లి చేసుకుంది ఇక్కడ. ఆయన పేరు వెంకట్ అనమాట, లెక్చరర్ ఆయన. వాళ్ళ నాన్న డిఎస్పీనో ఏదో మంచి పొజిషన్లోనే ఉంది. కాకపోతే అయినా కూడా ఆయన ఒక విడోని చేసుకోవటం అంటే it is ఆయన మంచి వ్యక్తి అయి ఉంటాడు. తర్వాత ఆయన చేసుకున్నాక మళ్ళీ తర్వాత చేసుకున్నాక ఈ అమ్మాయిని మనం పెంచుకుందామని తీసుకొని వచ్చింది హాస్టల్ నుంచి. తీసుకొని వచ్చేసి ఇంట్లో పెట్టింది. అప్పుడు ఆయనకి అర్థమైపోయింది ఈమెకి ముందే పెళ్ళి అయ్యింది, ముందే కూతురుంది అన్న విషయం. కూతురుందన్న విషయం తెలిసిపోయాక అయినా కూడా ఆయన మంచి ఆయన కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేసిండు ఈ కూతుర్ని. అండ్ వాళ్ళు మంచిగానే ఉన్నారు. తర్వాత వెంకట్కి ఏదో లెక్చరర్ తోటి నీకు సంబంధం ఉంది అది ఇది అనుకుంటే కొంచెం గొడవ అయ్యి ఇద్దరు విడిపోయారు. విడిపోయేటప్పటికి ఆమె ఆ లెక్చరర్ తోటి ఈ చిన్న అమ్మాయిని కూతురు అనమాట. ఈ చిన్న అమ్మాయి ఆ లెక్చరర్ కూతురు. అట్లా ఇద్దరు విడిపోయారు. తర్వాత ఆయన మరి అంత అమౌంట్ ఇచ్చాడు ఈమెకి, ఒక అపార్ట్మెంట్ ఇంకా ఎంతో అమౌంట్ ఇచ్చారు. సరే, అట్లా ఆయనతోటి కూడా విడిపోయింది. ఈ విడిపోయిన తర్వాత ఈమెకి పేరు అబేదా నుంచి సుప్రియాంక ఎట్లా మారిందంటే ఆ లెక్చరర్ పెట్టాడనమాట. ఏంది, అబేదా పేరు నుంచి సుప్రియాంకగా హిందూయిజంలోకి చేంజ్ చేసి మరి హిందూగా ఇది అయిపోయింది, కన్వర్ట్ అయిపోయింది. ఈ కన్వర్ట్ అయిపోయాక ఆడ విడాకులు తీసుకున్న ఈమె సుప్రియాంక ఏం చేసింది, ఇంకా విడాకులు తీసుకొని వచ్చాక then she was అంటే ఆమె ఇంకా స్ట్రగులింగ్ మొదలైంది లైఫ్లో. ఆమె స్ట్రగుల్గా అంటే ఇంకా ఎలోన్ మదరు, ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆమె ఎదురుగా. సో వాళ్ళిద్దరిని పెంచాలా. ఆమె ఇంకా ఆ టైంలో ఏం చేసింది, బట్టల షాప్ పెట్టేసి కుట్టు మిషన్ అని కుట్టుకుంటా.
ఇంకా అది ఇది అని మరి అప్పులు చేసిందంటారు. అప్పులు చేసి అది చేసి, ఎందుకంటే ఆమె పిల్లలిద్దరిని సాకాలి కదా. ఆ పిల్లలిద్దరిని ఆమె ఎదురుగా పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు కావాల్సిన వస్తువులన్నీ రావాలి. అందుకే she was అంటే ఆమె అప్పుడు ఇంకా చాలా కష్టపడుకుంటా ఆ పిల్లల్ని సాక్కుంటా మనకు కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తుంది కదా. యూట్యూబ్లో తర్వాత యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయటం మొదలుపెట్టారు. తర్వాత చూశారు కదా, కానీ కష్టమే పడ్డది ఆమె. ఆమె సుఖమేమి పడలేదు. ఆ కట్టెల పొయ్యి మీద వంటలు చేయటం అవన్నీ చాలా కష్టం కదా. అయినా కూడా ఆమె సంతోషంగా హీ అనుకుంటా అక్కడ కష్టాలు కట్టెల పొయ్యి పెట్టి, ఇప్పుడు ఎవరైనా కట్టెల పొయ్యి మీద వంట చేయటం అంటే కష్టంగానే ఉంటుంది. ఆ పొగ అదంతా వస్తుంటుంది అదంతా. సో ఆమె అవన్నీ చేసిన తర్వాత కూడా అక్కడ ఒక గొడవ అయ్యింది. ఎక్కడ విజయవాడలో ఏంది పిల్లల మీద కూడా కొంచెం గొడవ అయ్యి తర్వాత అంత పిచ్చి పిచ్చిగా అయిపోయింది రండి ఆ విజయవాడలో కొంచెం ఈ వాళ్ళ పిల్లలది కూడా అయిపోయేసరికి ఆమె ఏం చేసింది, ఈ అప్పులోళ్ళు అప్పులు అంతా వదిలేసి ఆ విజయవాడ నుంచి మైసూరు వెళ్ళిపోయింది. మైసూర్ అంటే మైసూరు అంటే మైసూరు పోలేదు, మైసూరు దగ్గరనో ఎక్కడనో ఒక చిన్న ఊర్లో ఆమె అక్కడ ఉండటం మొదలుపెట్టింది. అక్కడ ఉండి ఆ చేలు షా అన్నీ చూపిస్తుంది కదా, చెట్లు పుట్టలు అవన్నీ అట్లా చూపించుకుంటే ఇంకా సరేలే నిదానంగా డెవలప్ అయ్యి లాస్ట్కి అంతో ఎంతో కూడబెట్టి దానికి తోడు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగారు. ఇంకా యూట్యూబ్ రెవెన్యూ కూడా ఇన్కమ్ కూడా బాగానే వస్తుంది. అట్లా వీళ్ళు కొంచెం మంచిగానే అయిపోయి ఇప్పుడు ఇల్లు కట్టుకుంది. అయితే ఈమె ఈమె లైఫ్ ఏమీ పెద్దగా రోజెస్ తోటి ఏమీ లేదు. ఈమె చాలా స్ట్రగుల్ అయ్యే వచ్చేసింది. తర్వాత ఈమెకు ఉన్న ఏమో మరి అంటారంట, అంటే నాకు కూడా I'm not sure అనమాట. ఈమె అలవాట్లు, వ్యవహార శైలి, ఈమె అలవాట్లంతా ఈమెకు అది ఏంది స్మోకింగ్ చేస్తారు, డ్రింకింగ్ చేస్తారు అన్నారు. కానీ ఆ దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఆమె ఎట్లా అది ఆమె పర్సనల్ విషయం, ఆమె డ్రింక్ చేసుకొని స్మోక్ చేసుకొని ఏమైనా చేసుకొని ఆమె స్ట్రగుల్ అయ్యే వచ్చింది. కాబట్టి ఆమె అలా ఉంది, ఆమె ఫేక్ చూపిస్తుంది, ఆమె ఇట్లా చూపిస్తుంది, అట్లా చూపిస్తుంది అంటే ఆమెను ఆమె మెయింటైన్ చేయ తెలుసుకోవాలా. ఆమె ఫైనాన్షియల్గా ఆమెకి డబ్బులు కావాలంటే ఆమె చేయాల్సిన ఇవన్నీ చేస్తేనే ఆమెకి డబ్బులు వస్తాయి. ఆమె ఫైనాన్షియల్గా she she want to stand అనమాట. అందుకని ఆమె ఫైనాన్షియల్గా ఆమె పనుల కోసం ఈ ఫేకో మేకో ఏదైనా కూడా చేస్తా అన్నది ఆమె ఇవన్నీ డ్రామాలుగా చేస్తూ ఉంది. అయితే ఇందులో నాకు నచ్చని విషయం ఏంటంటే ఈమె దాంట్లో ఆమె మరి ఇక్కడ ఉన్నప్పుడు మంచిగానే ఉంది, విజయవాడలో ఉన్నంత వరకు ఆమె డ్రెస్సింగ్ సెన్స్ అంతా it was good only, అంటే బాగానే ఉండేది అనుకుంటా. విజయవాడ నుంచి వెళ్ళిపోయాక ఎక్కడికి మైసూర్ పోయాక అక్కడ she started wearing all those అంటే స్మాల్ స్మాల్ చిన్న చిన్న డ్రెస్సెస్ వేసుకొని ఇలా ఒళ్ళంతా చూపించుకుంటా కొంచెం డబ్బులు ఎక్కువ అయినాయేమో అడిగి పోయాక మైసూర్ పోయా తర్వాత.
ఇంకా ఎక్కువ ఒళ్ళు చూపించుకుంటా అదే గుడ్డలు చిన్నగా అయిపోయినాయి అన్నమాట. ఇంకా అట్లా అట్లా అయిపోయింది. ఇంకా అవన్నీ చూపించుకుంటా మరి ఆ తెల్లతోల్ని మరి చూపించుకుంటా మనుషుల దగ్గర నుంచి ఎర్నింగ్ స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే నాకు రంగు ఇచ్చిండు దేవుడు, ఈ రంగునే నేను పెట్టుబడిగా పెట్టి నా లైఫ్ని నేను ఈ రంగుతోటే I will lead my life అన్న దాంతో కాన్సెప్ట్ తోటి పోతుందా ఏమో మరి అట్లా. అందుకని అంతా చూపిస్తున్న పొట్ట ఈపు అంతా చూపించుకుంటా మొన్న ఒక వీడియోలో చెప్తా ఉండే, నన్ను మా పిల్లలు మా పిల్లలు కదా నన్ను బయటికి పోతే నేను మా పిల్లలు వాళ్ళ సిస్టర్ లాగా కనిపిస్తా అంట ఫ్రెండ్స్ అనంది. ఇంకా నయం మనవరాలకు కనిపిస్తాను అనట్లేదు అనిపించింది. ఎవరైనా ఎవరి వయసు వాళ్ళకి ఉంటుంది. చిన్నోళ్ళు చిన్నోళ్ళలానే కనిపిస్తారు, పెద్దోళ్ళ వయసు మొహంలో కనిపిస్తూనే ఉంటారు ఏ వయసులో ఆ వయసులో. కానీ ఈమె ఇట్లాంటివి చేసుకుంటా టైట్గా బ్లౌజ్ లాగేసుకొని ఆ దుపట్టా ఉండదు చున్నీ కానీ ఏది వేసుకోకుండా పైట వేసుకోకుండా అది వేసుకొని ఇట్లా ఇట్లా అరవై ఏళ్ళకి పెద్దగా ఉంది, అరవై ఏళ్ళు ఉంటాయి, అరవై ఏళ్ళ కంటే ఎక్కువనే ఉంటాయి ఆ వయసు ఆమె అవన్నీ వేసుకొని టైట్ డ్రెస్ వేసుకొని ఆ టైట్ జాకెట్ వేసుకొని తిరుగుతుంటే ఎందుకు తిరుగుతుంది అనేది నాకు ఏంది ఈమె ఇట్లా తిరుగుతుంది అనిపించింది అనమాట. ఎందుకు నువ్వు మగవాళ్ళని ఈమె మగవాళ్ళని అట్రాక్ట్ చేస్తానిక అంటే వాళ్ళని ఆకర్షిస్తానిక, లేకపోతే అట్లాంటి కాన్సెప్ట్ లేకపోతే ఆమెకు అట్లాంటి ఉద్దేశం లేకపోతే ఆమె మంచిగా అంతా క్లోజ్ చేసుకొని మామూలుగానే తిరిగేది, మామూలుగానే ఉండేది. కానీ ఆమె ఎందుకు అట్లాంటి వేషాలు వేసుకుంటుంది, అంత టైట్ డ్రెస్సులు వేసి మోకాళ్ళ వరకు ఫ్రాక్ వేసుకొని ఇవన్నీ వేసుకొని ఇట్లా సిగ్గుపడుకుంటా ఇట్లా ఇట్లా అనుకుంటా సిగ్గుపడుతున్నట్టుగా ఆ వయసులో సిగ్గుపడితే ఏం బాగుంటుందండి, ఎట్లుంటుంది ఆ వయసులో సిగ్గుపడితే? ఇట్లా సిగ్గుపడుకుంటా ఇట్లని. ఎందుకంటే ఆడ ఊర్లో ఉంది, మరి ఆ ఊర్లో చుట్టుపక్కల కూడా ఏమి ఇది లేదు. విజయవాడ లాంటిది అక్కడ అట్లా ఉంటే కనుక జనాలు ఏంది ఇట్లాంటి డ్రెస్ వేసుకుంటుంది అని. ఆ ఊర్లో ఆ చెట్లలో అవన్నీ ఆ డ్రెస్సులు వేసుకొని ఆ టైట్ టైట్ బ్లౌజ్ వేసుకొని ఆ బ్లౌజ్ మీద ఇదిలేమి లేకుండా, ఇది మా అమ్మాయిదండి నేను వేసుకున్నా అంది. ఎవరన్నా అట్లా అంటారా? అందుకే ఆ టైట్గా ఉంది. మా చిన్నమ్మాయిది అంటే ఆమె ఏమనుకుంటుంది, మా చిన్నమ్మాయిది నేను అంత స్లిమ్గా ఉన్నా అని అన్న కాన్సెప్ట్ అన్న దాంతో ఉద్దేశంతో ఆమె చెప్పింది. కానీ నాకేమనిపించింది, అందుకే ఆమెకు అంత టైట్గా అయిపోయింది. ఆమె అట్లాంటివి మాట్లాడేది వాళ్ళ వాళ్ళ అమ్మాయి ఆమె చిన్న ఆమెది చూడండి, ఆమె పర్సనాలిటీ ఆమె చూడండి, ఈమెను చూడండి ఎంతలా ఉంది. కానీ అయినా కూడా ఇది మా చిన్న అమ్మాయి ఇట్లాంటివే బడాయి వేషాలు మాట్లాడితే లో జనాలు కామెంట్లు చేస్తుంటారు. ఇట్లంతా కాకుండా మర్యాదగా నీ వయసుకు తగ్గట్టు డ్రెస్ వేసుకొని వయసుకు తగ్గట్టు నువ్వు కూడా మాట్లాడితే బాగుంటుంది. ఆ గుడ్డ తక్కువ అవుతుంది అనమాట, డబ్బులు ఎక్కువ అయ్యేసరికి గుడ్డ తక్కువ అవుతుంది. రాండి ఫ్రెండ్స్ అనుకుంటే ఈ పంత చూపిస్తుంటివి, ఎందుకు ఆ ఈ పంత చూపించేది ఎవరికి లేదా, ఈపు పొట్ట ఎవరికి లేదా? ఏమనుకుంటున్నామంటే నాకు రంగు ఉంది తెల్లతోలు కాబట్టి నేను తెల్లతోలునే నీ ఇది పెట్టి ఏది తెల్లతోలునే దానికి ఏమంటారు ఏమంటారు ఆ తెలుగులో, ఆ తెల్లతోలుని చూపించుకుంటా ఆ తెల్లతోలునే పెట్టుబడి, యా ఆ తెల్లతోలుని పెట్టుబడిగా పెట్టుకుంటే నేను డబ్బులు సంపాదిస్తున్నా అనుకుంటే అది కాదు. నువ్వు క్లిక్ అయ్యింది నీ తెల్లతోలు వల్ల కాదు, నువ్వు కుకింగ్ వల్ల క్లిక్ అయ్యి. ఇంకోటేమో కొంతమందికి సింపతి వచ్చింది. సింపతి అంటే కనుక సానుభూతి. ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలతోటి కష్టపడుతుంది, ఆడంతా క్లీన్ చేస్తున్నావు, అదంతా క్లీన్ చేసుకుంటా ఆ కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుంటూ ఉంటే అందరూ చూసి అరే ఒక ఆడ మనిషి ఇద్దరు ఆడపిల్లలతోటి ఎంతో కష్టపడుతుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తుంది, ఆ చెట్లు అవన్నీ చేస్తుంటే అది చూసి సింపతి అనేది అట్లా వచ్చేసి జనాలు చూశారు ఆడోళ్ళు. మగోళ్ళు అయితే కనుక కొంతమంది సింపతితోటి చూశారేమో కానీ తర్వాత ఇప్పుడైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తున్నారో, ఏదైతే నీ తెల్లతోలు ఉంది కదా, నీ నువ్వు చూపిస్తున్నావు కదా నేత్రానందం, అట్లా అందుకే చూసినట్టు చూస్తున్నట్టుగా అందుకే సబ్స్క్రైబ్ చేస్తున్నట్టుగా ఉన్నారు. కానీ లేకపోతే ఎందుకు ఏం చూపిస్తాను, ఎందుకు అవన్నీ ఎందుకు చూపించుకోవాల్సిన అవసరం ఏముంది? నీ వయసు తగ్గట్టుగా నువ్వు ఉండు, అంతేగాని నీ వయసుకు తగ్గట్టు లేకుండా నేను ఇంతే వేసుకుంటా, టైట్ డ్రెస్ వేసుకుంటా టైట్గా అని అంటే అది కాదు. ఇంకా సరే నువ్వు సన్నగ్గా లావుగా నువ్వు ఇంత లావైపో, నువ్వు మరీ పుల్లలాగా అయిపోయినా that is not none of anyone's business, మా బిజినెస్ ఏమీ కాదు. నువ్వు సన్నగ్గా లావుగా కాకపోతే నువ్వు వచ్చి అందరికీ కొన్ని ఎట్టు సన్నమయ్యా వాళ్ళ వల్ల సన్నమయ్యా అంటే ఇంకా అది ఎవరు అడ్వర్టైజ్మెంట్ వాళ్ళు, ఎవరు ఆలోచించగలిగిన వాళ్ళేమో లేదు ఇదంతా ఫేక్ అనుకుంటారు, ఆలోచించలేని వాళ్ళేమో పోయి వాళ్ళ దగ్గర కూర్చొని నువ్వు చెప్పినట్టుగా ఫాలో అవుతారు. ఇంకా జ్యోతిష్యాలు ఏదైనా కూడా సరే వాళ్ళది ఇట్లా ఉంటే నీ పిల్లల్ని కూడా అట్లాంటి వేషాలు వేసి నువ్వేం చూపించదలుచుకున్నావు, నీ పిల్లలకి ఏం ప్రూవ్ చేయదలుచుకున్నావు, పిల్లలు బిడ్డలారా ఇట్లా ఒళ్ళంతా చూపించుకోండి అని. నీ పిల్లలు ఫుల్ కవర్ వేసుకొని దొరుకుతున్నారు, నువ్వు కవర్ చేసుకోవట్లేదు. నువ్వు పెద్దదానివి, నా ఒళ్ళు చూడండి, నా వెనక బ్లౌజ్ ఇంత పెద్దగా మేడం మొత్తం అసలు ఏముంది ఆడ బ్లౌజ్కి ఏమన్నా ఆడ ఏముంది ఆ బ్లౌజ్ వెనక పక్క వెనక పక్క ఏమిటి, ముందు పక్కనే ఇట్ట పెట్టుకొని టైట్ వేసుకొని ఉంటివి. నీ పిల్లలు ఫుల్ డ్రెస్సులు వేసుకొని తిరుగుతున్నారు, నువ్వేమో చూపించని చోట చూపిస్తున్నావు, చూపించని చోట దాచుకుంటున్నావు, కాళ్ళన్నీ దాచేసి ఇది ఇట్లా. అసలు ఇవన్నీ కాదు, నీ వయసుకి నువ్వు వేసుకోవాల్సిన డ్రెస్సు వేసుకో అంతవరకే. కానీ ఇప్పుడు నీ వయసుకు మించి వయసు అయిపోయింది నీది, నీ వయసు అయిపోయాక ఇప్పుడు కూడా ఓ నిన్న చూడండి అంటే నీకంటే కూడా జయప్రద వాళ్ళందరూ ఉన్నారు కదా యాక్టర్స్ సినిమా వాళ్ళు, జయప్రద నీకంటే ఎంత బాగుంటుంది, చక్కగా ముక్కు అదంతా, నీ ముక్కు కొంచెం సట్టి ముక్కేనాయ అంత కరెక్టే కదా, నీ ముక్కు నీకు అంత ఇది ఈ ముక్కు ఏమీ లేదు. అయితే ఆ జయప్రద వాళ్ళంతా ఎంత అందంగా ఉంటారు, వాళ్ళ దగ్గర లేవా లిప్స్టిక్స్, వాళ్ళ దగ్గర ఏమీ లేవా? వాళ్ళంతా ఇప్పుడు మేము ముసలోళ్ళం కాదు, మేము యంగ్గా అయిపోయాం ఫ్రెండ్స్, నన్ను ఇప్పుడు పదహారేళ్ళ పడుచు పిల్ల అంటారు అనుకుంటే వచ్చిందా లేదు.
వాళ్ళంతా ఎట్లా తయారవుతున్నారు? అకార్డింగ్ టు the వాళ్ళ ఏజ్ ప్రకారమే తయారవుతు తయారవుతున్నారు. ఏదో యాక్టింగ్ కోసం అప్పుడెప్పుడో చేశారు, ఇప్పుడు వయసు అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ ఏజ్ ప్రకారం డ్రెస్ వేసుకుంటున్నారు. నీకంటే అందగత్తలు, నీకంటే డబ్బు ఎక్కువ ఉంది, అన్నిట్లలో నీకంటే ఎక్కువ ఉన్నారు వాళ్ళు. అసలు నిన్ను కంపేర్ కూడా చేయలేము. అట్లాంటి వాళ్ళే మామూలుగా తయారై తిరుగుతుంటే నేను లిప్స్టిక్ వేసుకుంటా, నేను మేకప్ వేసుకుంటా, నేను జుట్టు పొడుగ్గా పెట్టుకుంటా అంటే ఎవరి కోసం ఇవన్నీ? ఎవరి కోసం? ఏ మగవాళ్ళ కోసమా? లేకపోతే కనుక ఇప్పుడు నిజంగా ఒక మనిషికి భర్త ఉంటే భర్త కోసం చేస్తున్నాం అంటారు, లేకపోతే భర్త లేకపోతే ఎవరున్నారు ఎందుకు ఇవన్నీ చేసుకోవటం అన్నట్టు ఉంటారు. కానీ నువ్వు ఎవరిని ఆకర్షిస్తానికి ఇవన్నీ చేస్తున్నావు అని నాకు అర్థం కావట్లేదు. ఈ ఆకర్షించేవి మానేసి మంచిగా తయారు కావచ్చు, మంచిగా లిప్స్టిక్ వేసుకో, నువ్వు ఏమి వేసుకున్నా ఏమొద్దు, కాకపోతే ఒళ్ళెందుకు చూపిస్తున్నావు? ఇంకా ఎక్స్టెన్షన్స్ అని. ఆ లావుగా ఉన్నప్పుడు ఏమైందంటే ఆమెకి ఆ బుగ్గలు బాగా ఇంత లావున ఉండేవి, ఇప్పుడు కొంచెం సన్నగా అయ్యేసరికి ఆ బుగ్గల్లో ఎలాసిటీ అని అంటారు, చర్మంలో ఎలాసిటీ అంటే ఆ జారుతనం అంతా పోయిందనమాట. ఇట్లా ఏదన్నా బలూన్ని మనం ఊది అది పెద్దగా అయ్యాక మళ్ళీ ఆ గాలి అంతా పోతే ఎట్లా అయ్యిద్ది, అట్లా అయిపోయింది ఆ ఫేస్ అంతా. అందుకని ఆ ఫేస్ ఆమె అట్లా అయ్యింది, అంత ముసల ముసలుగా కొంచెం ముడతలు పడ్డట్టుగా అట్లా అయ్యింది. అందుకే దాన్ని మళ్ళీ ఫేస్ లిఫ్టింగ్ అనుకుంటే దాన్ని ఫేస్ లిఫ్టింగ్ చేసి ఆ ముడతలు తీసేస్తానికి ఏం చేయాలని చూస్తున్నారు. కానీ అయినా కూడా ఆ ముడతలు పోవట్లేదు. కానీ ఇంక ఏం చేస్తావు, వయసుని యాక్సెప్ట్ చేయి, లైఫ్ని యాక్సెప్ట్ చేసి వయసుని యాక్సెప్ట్ చేసి, నా వయసు ఇంత, నా లైఫ్ నేను ఇట్లా, నా జీవితంలో నేను నాకు నా శరీరం ఇట్లాంటి ఏంది పెళ్ళైపోయి పిల్లలు అంతా అయిపోయాక బా ఆడవాళ్ళ శరీరంలో బోల్డన్ని మార్పులు వస్తాయి, హార్మోన్స్ మార్పులు వస్తాయి. నీకు ఇప్పుడు అది కూడా అయిపోయింది, నువ్వు మెనోపాజ్ డ్రెస్ కూడా దాటిపోయావు కాబట్టి నీకు ఇప్పుడు ఇంకా ఎక్కువ హార్మోనియల్ చేంజెస్ వస్తుంటాయి. అంటే నువ్వు ముసలి ఇదైపోయావు, నీ ఏజ్ కూడా అయిపోతుంది. కాబట్టి నువ్వు ఇట్లాంటివి వేసుకొని ఇట్లా అని వేసుకొని నేను సిగ్గుపడతా, నేను అవి వేసుకొని సిగ్గుపడతా, మొహం దాచిపెట్టుకున్నా సిగ్గుపడతా, చిన్న చిన్న బట్టలు వేసుకొని ఇట్లా ఉరికేసి మొహానికి ఇట్లా పెట్టుకుంటే అదంతా బాగలేదు. That is not the way. ఒక ఆడది గౌరవంగా అనిపించట్లేదు అది. నువ్వు గుడ్డలు వేసుకుని వేసుకునే వేషం, ఆ గుడ్డలు, ఆ పొట్ట చూపించుకోవటం ఏమో మరి నువ్వు ఎందుకు చూపించుకుంటున్నావో, నీ కాన్సెప్ట్ ఏం కాన్సెప్టో ఇంకా అందరు అనుకునే కాన్సెప్టో ఏ కాన్సెప్టో అర్థం కావట్లేదు. ఇంకా నీ ఛానల్లోనే ఇంకా తిండి తిండి తిండి. సరే నువ్వు తిండి తిండి పెట్టు, ఎందుకంటే ఎంతైనా తిను, ఎందుకంటే నీ బతుకు తెరువు అంతా మీరు ఛానల్ మీదనే ఉంది కదా. ఛానల్లో జనాలు చూసి సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ అంటావు కదా, ఆ ఫాలోవర్స్ అదే. కానీ ఆ ఫాలోవర్స్ కూడా మరి ఏం చూసి నిన్ను ఫాలో అవుతున్నారు ఇదే అనుకుంటా. ఈ శరీరాన్ని పెట్టుబడిగా పెట్టకపోవటం మానేయి, ఆ వైట్ తోల్ని ఆ తెల్ల తోలుని పెట్టుబడిగా పెట్టడం మానేయటం మంచిది. లేదు నేను అంతా అందరికీ చూపించుకుంటాను, నా శరీరం నా ఇష్టం, మీ అందరికీ ఏంది అనుకుంటే అది నీ కర్మ, నీ ఇష్టం. మీ పిల్లలైతే కొంచెం నయం, మీ పిల్లలే కొంచెం ఒళ్ళంతా అదేంది కనిపించకుండా వేసుకొని ఉన్నారు. నువ్వైతే నేను ఇంక ఒళ్ళంతా కనిపిస్తాను. ఈ తెల్లతోలు వాళ్ళకి ఇదేనేమో, మేము తెల్లగా ఉన్నాం మేము ఇదంతా చూపిస్తామని కొంతమంది అట్లనే ఉన్నారు. ఇంకా మామూలుగా ఉండే వాళ్ళం ఏం చేస్తాం, తెల్లతోలు వేసుకొని ఉండేవాళ్ళు ఎందుకు ఇవన్నీ చూపించుకోరు, మామూలుగా ఉంటారు. ఇవాళ ఇదన్నమాట విషయం. ఇది ఈ అభేద కథ. ఎందుకంటే నేను ఇది చెప్పింది ఆమె వేషం నాకు నచ్చలేదు. ఆమె నేను ఎక్కడనో ఉన్నా, మైసూర్లో ఏదో ఊర్లో ఉన్నా అనుకొని ఇట్లాంటి వేషాలు వేసుకొని తిరగటం మంచిది కాదు. అంతే ఇక్కడ కా చెప్పేదలుచుకున్నది. ఇంకా ఇంక ఈ మోస్ట్లీ నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే ఈ మధ్య వీళ్ళని కూడా బంద్ చేద్దాం అనుకుంటాను. ఈ పెరుగు పచ్చడి, పెరుగు పెరుగు పచ్చడి ఏమో ఏమో పెరుగు పచ్చడి, అభేద, రఫ్, ఆమె సుప్రియ, ఈమని కానీ ఆమెని కానీ ఏమని అనటం. ఇంక ఏమో వీళ్ళు వీళ్ళు గొడవలు పెట్టుకుంటా ఉన్నారు. ఇంక ఈమె గొడవ ఏమి మాట్లాడదు, ఈమె బూతులు ఏమి తిట్టదు. ఆమె అయితే బూతులు తిడుతుంది కానీ ఈమె బూతులు తిట్టదు. కానీ ఇంకో ఈమె షో ఆఫ్ ఈమెది. ఈ షో ఆఫ్ నన్ను చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈరోజు నేను ఇది వండా, అది వండా, అది చేసా, ఇది చేసా. అందుకే నేనేం చూడను ఎక్కువ వీళ్ళవి కూడా. ఏముంది, ఏమి ఇస్తున్నారు వీళ్ళని చూసిన వల్ల నాకేం వస్తుంది, ఏమీ లేదు. నా డేటా వేస్ట్ తప్పిస్తే అక్కడ వచ్చేది ఏదీ లేదు. అందుకే నేను ఎక్కువ చూడను. ఒక రెండు మూడు చూసి ఆ వీడియోలు ఇప్పుడు ఇంకా దాన్ని బట్టి ఇప్పుడు వీడియో చేస్తున్నా. కానీ మే మెయిన్ చేసేది ఏంటంటే ఆమె షో అంటే ఒళ్ళు కనిపించడం. ఆ ఒళ్ళు కనిపించకుండా మామూలుగా వీడియోలు చేస్తే బాగానే ఉంటుంది. ఆమె ఆమె వంటలు, ఆమె తిండి ఏదో చేసుకుంటే అది బాగానే ఉంటుంది. కానీ ఈ ఆ ఒళ్ళు కనిపించుకుంటుంటే పిల్లలు చూస్తుంటారు, అందరూ చూస్తుంటారు, ఇవన్నీ మంచిగా ఉండదు. అందుకే నేను ఈ బూతులు తిట్టడం, ఒళ్ళు కనిపించడం. కొంచెం డబ్బులు ఎక్కువైందంటే జనాలకి గుడ్డ తక్కువవుతుంది. ఆ వయసు కూడా అంత పెద్ద ఆమె, ఆమె అంత వయసు ఆమె, ఆమె గుడ్డ తక్కువ వేసుకొని నేను చూడండి అని అంటే ఆమె కంటే గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, మంచిగా మామూలుగా తయారై తిరిగేవాళ్ళు ఉన్నారా లేరా ఆ వయసులో వాళ్ళు. ఇంకా వాళ్ళంతా మరి ఏందో వాళ్ళందరూ ఏమో అంత మంచిగా చీరలు గీరలు కట్టుకొని మామూలుగా ఒళ్ళంతా ఫుల్ కవరింగ్ చీరలు కట్టుకోవాలని లేదు, ఏదైనా ఫుల్ కవర్ వేసుకుంటే అయిపోయేది. కానీ ఆమె సగం ఒళ్ళంతా కనిపించేటట్టుగా చూడండి నన్ను అన్నట్టు చేసి ఆ సిగ్గుపడటం, అదేందో ఇట్లా పడటం అదంతా బాగాలేదు. అది ఇంకా లేదు నేను ఇట్లనే చిట్టుపొట్టి బట్టలే వేసుకుంటే ఎవరేమంటే నాకేంది. అదే ఒక సామెత ఉంది కదా, దున్నపోతు మీద వాన పడితే దులుపుకుపోయిందంట అన్నట్టుగా నేను మీరు ఎవరైనా ఏమనంటే దులుపుకొని పోయేదాన్ని. ఆమె ఆమె ఊరు ఆమె పెరుగు పెద్దమ్మని ఆమె ఏమో అంటే కనుక నేను ఏ పో అన్నట్టుగా దులుపుకొని తిరుగుతున్నా. నువ్వేంది అంటే ఇంక నీ కర్మ, నీ ఇష్టం, ఏడన్నా పోవాలి. ఇంకా ఏదో చెప్పిన వాళ్ళు చెప్తారు. తర్వాత మరి ఆమె లోన్ లైఫ్ ఏందో తెలియదు కానీ మామూలు బయటకైతే ఇది this is ఇదంతా మంచిగా అనిపించలేదు. ఇంక ఇదేనండి, మళ్ళీ వీడియోతోటి మళ్ళీ వస్తా. అంతవరకు బాయ్.